మరనాత. నేటి గురువారము దేవుని వాక్యవాగ్దానం వింటున్న దేవుని ప్రియమైన విశ్వాసులందరికీ యేసుక్రీస్తు నామమున శుభోదయం. యేసయ్య, నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. 2025 సెప్టెంబర్ 11వ తేదీ నేటి దిన దేవుని వాక్యము ఆదికాండము 12వ అధ్యాయము 3వ వచనము. భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదింపబడును. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, దేవునితో ఆశీర్వదింపబడిన ప్రియమైన వర్లారా, భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదింపబడుననే ఈ దేవుని మాట అబ్రహామునకు ఇచ్చినదే అయినను తన ప్రజలమైన మన ఎడల కూడా అదే వాక్యముతో త్రియేక దేవుడు మాట్లాడుతున్నాడు. దేవునిని విశ్వసించే ప్రజలు ప్రపంచంలో నలుమూలలు ఉన్నారు కదా. నీవు ఏ పనిలో ఉన్నా, ఏ ప్రయాణంలో ఉన్నా, లేదా ఏ స్థితిలో ఉన్నా, దేవుని బిడ్డలు ఎక్కడ ఉన్నా వారి చుట్టూ దేవుని ఆశీర్వాదము ఆవరించి ఉంటుంది. ఆయన వెలుగు ప్రకాశిస్తూనే ఉంటుంది. మనము అట్టి దీవెనలు కలిగిన వారముగా ఉన్నాము కనుక సమస్త వంశములు నీ యందు ఆశీర్వదింపబడుచున్నవి. మన చుట్టూ ఉన్న పరిసరాలను దేవుడు మార్చి ఆశీర్వాదకారకులుగా నిన్ను నన్ను చేస్తున్నారని ఈ వాక్యం ద్వారా మాట్లాడిన దేవునికి వందనాలు తెలుపుతూ ప్రార్థన. దీనులమైన మాపై నీ దయ కరుణ చూపుచున్న మా యేసుక్రీస్తునాథ, మా ఎల్లరను నీ రక్షణతో అలంకరించి ఆదరించి ఆనందముతో అభిషేకించమని వేడుకొనుచున్నాము. నేడు పెళ్లి రోజు, పుట్టినరోజు మరియు ఇతర శుభకార్యములను జరుపుకొనుచున్న నీ పిల్లలపై నిండుగా దీవెనల వర్షము కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖంలో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చుమని వేడుకొనుచున్నాము. ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయములను దయచేసి నీ సన్నిధిలో సాక్షులుగా నిలువబెట్టుము. ఈ పరిచర్య చేయుచున్న మాపై నూరంతలుగా ఆశీర్వాదములను కుమ్మరించుమని వేడుకొనుచున్నాము. మాకు కావలసిన ఈవులను అనుగ్రహించుము. ఈ పరిచర్యను నీ రెండవ రాకడ వరకు కొనసాగింపచేయుము. మేము ఇతరులకు ఈ వాక్య వాగ్దానము పంపుట ద్వారా నీ సువార్తలో భాగస్వాములను చేసి గొప్ప భాగ్యములతో నింపుము. ఏ ప్రార్థనా అంశంలను మర్చితిమో విడిచితిమో అవన్నీ నీకే సమర్పిస్తూ తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు త్రియేక దేవుని నామమున యేసుక్రీస్తు తన రక్షణతో మనలను కాపాడి నిరంతరము తన ఆశీర్వాదములతో అలంకరించును గాక. ఆమెన్. ఇట్లా దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత. ఆమెన్. ఈ విధంగా దేవుని వాక్య పరిచర్య కొనసాగించుటకు మమ్మలను ప్రోత్సహించుటకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోమని కోరుచున్నాము.